హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈరోజు ఒక మంచి వ్లాగ్ తోటి మీ ముందుకు వచ్చేసానండి. ఇప్పుడు టైం అయితే 10 అయిందండి. అందరూ పనంతా అయిపోయింది. పనంతా అంటే మార్నింగ్ టిఫిన్ పని, క్లీనింగ్ పని, పూజ, స్నానం, పూజ ఇవన్నీ అయిపోయినాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను తులసి మొక్కకి నీళ్లు పోస్తున్నాను. తులసి మొక్కకి నీళ్లు పోయటానికి మనం నార్మల్గా ఏవి పడితే అవి వాడకూడదండి. నీళ్లు పోయటానికంటూ ఒక రాగి చెంబో ఇత్తడి చెంబో పెట్టుకుని దాంతో పోయిస్తే మంచిది. అలాగే తులసి మొక్కకు చూసారా ఎలా కంకులు వచ్చాయో. తులసి మొక్కకి ఇలా కంకులు వస్తే మొక్క అంతగా పెరగదు కదా. ఆ గింజలు ఆ కంకుల్ని తుంపొచ్చో లేదో నాకైతే తెలియదండి. నేను ఇదే ఫస్ట్ టైము తులసమ్మని పెట్టుకోవడము. మీకెవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ అలాగే మందార చెట్టుకి పువ్వు ఉంది కదా, చక్కగా ఇలా తులసమ్మలో పెడదామని కోసుకొచ్చి తులసి మొక్కకు పెట్టాను. చూడటానికి బాగుంటుంది కదా. చూసారా, చాలా అందంగా ఉంది. గుమ్మంలో తులసి మొక్క ఉంటే ఆ కళే వేరండి. ఎలా అయినా చాలా బాగుంటుంది. మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయన్నమాట. ఇలా మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ ఇప్పుడు కాసేపు బ్రేక్ అనమాట. అంటే నేను వంట 12ంటికి 11:30 దాటినాక స్టార్ట్ చేస్తానండి. ఇక ఈ లోపు అంతా ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే చేసుకుంటాను. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే సరుకుల లిస్ట్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంట్లో సరుకులన్నీ అయిపోయినాయి. సరే సరుకుల లిస్టు రాద్దామని రాస్తున్నాను. మీలో ఎంతమందికి సరుకుల లిస్టు రాయబోయేసరికి అన్నీ గుర్తుకురావు, మళ్ళీ తెచ్చినాక అవి మర్చిపోయాము ఇవి మర్చిపోయాము అనుకుంటారు, కామెంట్ చేయండి. నేను కూడా అప్పుడప్పుడు అంతేనండి. అక్కడికి చాలా జాగ్రత్తగా రాస్తానికే ట్రై చేస్తాను. మధ్య మధ్యలో సరిగ్గా గుర్తు రాకపోతే మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి సరుకుల డబ్బాలన్నీ ఒకసారి చూసి వస్తాను. అలా చూసి రావటం వల్ల ఏమున్నాయో ఏమైపోయినాయో, లేదంటే ఏమన్నా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి ఈ నెల అవసరం లేదు అనుకున్నాయి, ఇలాంటివన్నీ గుర్తొస్తాయి కదా. ఇలా మధ్య మధ్యలో చూసి మళ్ళీ సరుకుల డబ్బాలు చూసి వచ్చి రాయటం వల్ల ఈ మధ్య అయితే ఆల్మోస్ట్ అన్నీ మర్చిపోకుండా గుర్తుంచుకొని రాయగలుగుతున్నానండి. ఈ టిప్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే యూజ్ చేసుకోండి. లిస్ట్ రాసేటప్పుడు ఒకసారి కిచెన్లోకి వెళ్ళి చూసుకుంటే మనకి మర్చిపోకుండా రాయగలుగుతామన్నమాట. సరుకుల లిస్ట్ అయితే ప్రిపేర్ చేసేసాను, అయిపోయింది. ఇక నెక్స్ట్ ఇక్కడ వచ్చి నేను సరుకుల లిస్టు ప్రిపేర్ చేస్తూ ఉంటే మధ్యలో ఈ టీవీ యూనిట్ దగ్గర పక్కన స్విచ్ బోర్డు కాస్త మురికిగా అనిపించింది. సరే దీన్ని క్లీన్ చేద్దామని చేస్తున్నాను. ఇది స్విచ్ బోర్డు క్లీన్ చేయబోయే ముందు మెయిన్ ఆఫ్ చేసేసుకొని పాత బ్రష్కి మనం ఏదైతే వాడతామో నార్మల్ టూత్పేస్ట్ మీరు ఏదైతే వాడితే అది ఆ టూత్పేస్ట్ బ్రష్కి రాసి జస్ట్ పేస్ట్ బాగా ఈజీగా మూవ్ అవటం కోసం జస్ట్ ఒక 1-2 డ్రాప్స్ వాటర్ ఆ పేస్ట్ మీద వేసి ఇలా స్విచ్ బోర్డ్ మొత్తం బాగా రుద్దాలన్నమాట గట్టిగా.
అసలు చేతికి తడి లేకుండా, బ్రష్ అంతా తడి లేకుండా చూసుకోండి. జస్ట్ పేస్ట్ మీద మాత్రమే నేను 1 or 2 drops ఊరికే పేస్ట్ బాగా స్ప్రెడ్ అవ్వటం కోసం వేశాను. మెయిన్ మాత్రం ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ పని చేసుకోవాలండి. బాగా గట్టిగా రుద్దిన తర్వాత ఏం లేదండి, చాలా ఈజీగా కొత్త స్విచ్ బోర్డ్ లాగా వస్తుంది అనమాట. చాలా బాగా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా గట్టిగా రుద్దిన తర్వాత ఒక పాత క్లాత్ పెట్టి నీట్గా తుడిచేసుకోవటమేనండి. అసలు ఏమీ పెద్ద శ్రమ కూడా అనిపించదు. ఇలాంటి చిన్న చిన్న పనులే ఇంటిని నీట్గా ఉంచుతాయండి. ఆ స్విచ్ బోర్డు డస్ట్గా స్విచ్ బోర్డు మురికిగా కనిపిస్తే ఒకలాగా ఉంటుంది కదా, ఎంతో టైం కూడా పట్టదు. ఇలా ఖాళీ టైంలో ఎక్కువ పని అనుకోకుండా ఇలా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటే ఇల్లు నీట్గా ఉంటుంది. అలాగే ఇంటి ముందు మంచిగా ముగ్గు పెట్టుకోవటం, ఎక్కడ బూజు అనేది లేకుండా చూసుకోవటం, ఇలా స్విచ్ బోర్డులు అవి నీట్గా ఉంచుకోవటం, కిచెన్లో కౌంటర్ టాప్ నీట్గా ఉంచుకోవటం, ఇలాంటి చిన్న చిన్న పనులే ఇంటిని నీట్గా ఉంచుతాయండి. ఇక ఈ స్విచ్ బోర్డ్ క్లీన్ చేసేసే కదా, పక్కన టీవీని కూడా తుడుద్దామని తుడుస్తున్నాను. అలాగే ప్లగ్గులు కూడా తుడుచుకోవాలండి ఎప్పటికప్పుడు. ఈ ప్లగ్గులకు కూడా కాస్త డస్ట్ పట్టి ఉంటుంది. ఎప్పటికప్పుడు ప్లగ్గులను కూడా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా స్విచ్ బోర్డు ఎంత తెల్లగా వచ్చిందో, చాలా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. ఇంకా అక్కడ పని అయిపోయింది. టైం వచ్చేసి 11:30 దాటింది. సరే ఇక వంట చేద్దామని కిచెన్లోకి అయితే వచ్చానండి. ఇక్కడ ముందుగా ఏం చేస్తున్నానంటే రేపొద్దున ఇడ్లీ కోసం మినపగుళ్ళు నానబెడుతున్నాను. ఇవాళ పొద్దున్నే టిఫిన్ చేసేటప్పుడే టిఫిన్కి రేపు ఇడ్లీకి పోద్దామని మినపప్పు గిన్నెలో పెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడే నీళ్ళు ఎందుకులే పోయటం, కాస్త లేట్గా 12ంటికి అలా పోయొచ్చని పోయకుండా ఊరికే మినపగుళ్ళు గిన్నెలో పోసుకుని ఉంచుకున్నాను. దాన్ని ఇప్పుడు కడిగి నీళ్లు పోసి పెట్టానన్నమాట. మీరు ఇడ్లీకి వేస్తే ఎన్ని రోజులు వేస్తారు? నేనైతే 2-3 పప్పులు ఒకసారి రుబ్బి పెట్టుకోనండి. ఒకటైన తర్వాత ఒకటే, అంటే ఇడ్లీకి 2 రోజులకు వేస్తాను. ఆ ఇడ్లీ అయిన తర్వాత అప్పుడు కావాలనుకుంటే దోశకు పోసుకుంటాను. నేను ఒక్కసారి దోశకి ఇడ్లీకి రుబ్బి వారం రోజుల పాటు ఫ్రిడ్జ్లో అలా పెట్టనండి, ఎప్పుడే అనమాట. ఇక నెక్స్ట్ ఈరోజు కర్రీ వచ్చేసి బంగాళదుంప ముద్దకూర చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం బంగాళదుంపలను శుభ్రంగా కడిగేసి బంగాళదుంపను 2 ముక్కల్లాగా చేసి కుక్కర్లో వేసి ఉడికిస్తానమాట. 2-3 విజిల్స్ వస్తే బంగాళదుంపలు చక్కగా ఉడికిపోతాయి. బంగాళదుంపలు ఇప్పుడు మార్కెట్లో కొత్తవి వస్తున్నాయండి. కొత్త బంగాళదుంపలు అంటే దుంప పైన పొట్టు లేచినట్టుగా ఉంటాయి అన్నమాట. అవే కొత్త దుంపలు. కొంచెం నార్మల్గా ఒక విజిల్ 2 విజిల్కి ఉడికే బంగాళదుంపలు కూడా ఈ కొత్త వచ్చినప్పుడు ఇంకో విజిల్ ఎక్కువ రానియాలన్నమాట. అలా వస్తేనే ఉడుకుతాయి, అంటే బాగా పచ్చిగా ఉంటాయి అన్నమాట. ఈ బంగాళదుంపతో కనుక పొటాటో చిప్స్ చేస్తే ఇంట్లో కూడా స్వీట్ షాప్లో లాగా వస్తాయండి చిప్స్, చాలా బాగా వస్తాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కుక్కర్ పెట్టేశాను బంగాళదుంపలు. అలాగే రైస్ కుక్కర్లో బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఒక పక్క కుక్కర్ విజిల్ వస్తుంది, ఇలా పక్కన బియ్యం కూడా కడిగి పెట్టేశాను. 11:30 పావుతక్కువ 12ంటికి వంట స్టార్ట్ చేసినా 12:10 12:15 కల్లా అయిపోతుందండి. జస్ట్ అరగంటలో వంట అయిపోతుంది. ఇక వేరే పనే ఉండదు కదా, వంట ఒకటే కదా. చూసారా, ఇక్కడ నేను బంగాళదుంపలు ఉడికిపోయినాయి. వాటిని పొట్టు తీయటం కోసం ఒక ప్లేట్లో వేసి పెట్టాను. ఇంకా కాలుతున్నాయి అని పక్కన పెట్టాను.
ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే కూర ప్రిపేర్ చేస్తున్నాను. మీరు బంగాళదుంపతో ఎన్ని రకాలుగా చేస్తారో కామెంట్ చేయండి. మా ఇంట్లో బంగాళదుంపలతోటి నేను పచ్చి ముక్కలతోటి ఫ్రై చేస్తాను, అదైతే బాగా ఇష్టంగా తింటారు. బంగాళదుంప ముద్ద కూరనే పచ్చికారం వేసి ఒకలాగా చేస్తాను, అది కూడా బాగా ఇష్టంగా తింటారు. ఈ టైప్ అయితే ఇదే ఫస్ట్ టైం అండి. నేను ముద్దకూరని ఇలా మామూలు కారం వేసి ఎప్పుడు చేయలేదు. సరే ఈసారి ట్రై చేద్దామని చేస్తున్నాను. బంగాళదుంప కూరకి కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. అందుకే ఇక్కడ నేను ఈ కూరకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఆయిల్లో తాలింపు వేసుకున్నాను. కరివేపాకు లేదండి, కరివేపాకు ఉంటే మీరు మాత్రం కూర వండేటప్పుడు మర్చిపోకుండా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు లేదు, ఇక్కడ వేయలేదు, మళ్ళీ కామెంట్ చేస్తారు కదా కూరలో కరివేపాకు వేయలేదని, అందుకే చెప్తున్నాను. ఉప్పు పసుపు వేసి ఉల్లిపాయలు చక్కగా వేగిపోయిన తర్వాత రుచికి సరిపోని కారం కూడా వేసుకొని ఒకసారి జస్ట్ అలా కలిపేసి మనం ఉడికించుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసి వీటిని మెత్తగా ముద్దగా అయిపోయేలాగా చేయాలన్నమాట. మీరు కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. కొంచెం కాకపోతే ఈ కూర ఏంటంటే ముద్ద కూర అన్నాం కదా, బంగాళదుంపల్ని కాస్త మెదిపినట్లుగా చేస్తే కూర రుచిగా ఉంటుంది. మనకి తినేటప్పుడు కూడా అన్నం బాగా కలుస్తుందనమాట. మీరు అలా ఇష్టం లేదు చిన్న చిన్న ముక్కలుగా ఉంచుకుంటామంటే అలాగైనా వేసుకోవచ్చు. ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కల్లా కట్ చేసుకుని కూరలో వేసుకున్న తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చితపటమేనండి. బాగా చిరిపేసి కూరని కలిపేసిన తర్వాత ఒక 2 నిమిషాలు వేగనిచ్చి లాస్ట్లో కొద్దిగా పొడి మసాలా, కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే బంగాళదుంప ముద్ద కూర అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, దుంపలన్నీ చిరిమేశాను. నిన్న చిక్కుడుకాయ పచ్చడి పెట్టానండి. అలాగే మొన్న నల్లకారం కూడా ఉంది ఇంట్లో, అందుకని నేను ఈరోజు ఇక ఒక్క కూరతోనే సరిపెడుతున్నాను. కొద్దిగా పచ్చడి, కొద్దిగా నెయ్యి, అలాగే కారం నెయ్యి వేసుకుని తిని కొద్దిగా కూరతో తినొచ్చు అన్నట్లుగా ఇక 2-3 రకాల కూరలు అయితే వండలేదు. పైగా నల్లకారం కొత్తగా ఉంది, పచ్చడి కూడా కొత్తది. అసలు ఎప్పుడెప్పుడు 2 ముద్దలు పచ్చడితో తిందామా అన్నట్టే ఉంది. అందుకని ఇక ఒక్క కూరే బంగాళదుంప ముద్ద కూర ఒకటి చేసి సరిపెట్టేశాను. కూర అయితే చాలా టేస్టీగా ఉందండి. ఈ టైపు నేను ఇదే ఫస్ట్ టైం చేయటము. బంగాళదుంప ముద్ద కూర చేస్తాను కానీ పచ్చికారం వేసి చేస్తాను. ఇలా నార్మల్ కారం వేసి చేయటం అయితే ఇదే ఫస్ట్ టైము. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. ఇక వంట అయితే అయిపోయింది. నెక్స్ట్ భోజనం టైంకి వచ్చేసరికి చూడండి, మా లంచ్ ప్లేట్ అయితే ఇది. వేడి వేడి అన్నము, అందులోకి మనం రెడీ చేసుకున్న బంగాళదుంప ముద్దకూర వేసుకున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కారం అండి. మీలో నల్ల కారం నెయ్యి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. అందులోనూ ఎక్కువ ఎక్కువ చేసి పెట్టుకోకుండా జస్ట్ కొద్ది రోజులకు మాత్రమే, అంటే బాగా ఫ్లేవర్ పోకుండా ఉంటుంది కొద్ది రోజులకైతే. కొద్ది రోజులకు చేసుకుని అందులో నెయ్యి వేసుకుని తినటం అంటే చాలా ఇష్టం. మరి ఎక్కువ రోజులైతే ఆ ఫ్లేవర్ ఉండదండి, పాతబడినట్టు ఉంటుంది కారము. ఇలా కారం నెయ్యి, అలాగే చిక్కుడుకాయ పచ్చడి కూడా కొత్తదేనండి. మొన్నే 3-4 రోజులు అయింది పచ్చడి పెట్టి. పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంది. సరే పచ్చడితో కూడా ఒక ముద్ద తిందామని కొద్దిగా పచ్చడి కూడా వేసుకుంటున్నాను.
ఇదండి మరి మా లంచ్ ప్లేటు, అలాగే నా మార్నింగ్ వ్లాగు. మరి ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.